ఇది వచ్చేసి గిఫ్ట్ అన్నమాట. గిఫ్ట్ అంటే ఒక White elephant అనే గేమ్ అన్నమాట. సో అది ఆడాము. ఆ గేమ్ ఏంటంటే అందరూ ఒక్కొక్క గిఫ్ట్స్ తీసుకొస్తారు. తీసుకొచ్చి అన్నీ కూడా అయ్యా టేబుల్ పైన పెడతారు. పెట్టిన తర్వాత నెంబర్స్ వైజ్గా ఒక్కొక్కరు వెళ్ళి ఒక్కొక్కటి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న దాన్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ నెంబర్ వాళ్ళు కూడా వచ్చి తీసుకుంటారు. వాళ్ళకి కావాలంటే ఇంతకుముందు వాళ్ళు ఓపెన్ చేసిన గిఫ్ట్ నచ్చితే దాన్ని స్టీల్ చేయొచ్చు, లేదంటే కొత్త గిఫ్ట్ తీసుకోవచ్చు. అలాగా ఒక వస్తువుని రెండు సార్లు స్టీల్ చేస్తారు. తర్వాత అంటే రెండు సార్లు స్టీల్ చేసే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళకి అనమాట. అట్లాగే ఇది నేను స్టీల్ చేశాను సెకండ్ టైము. సో నా దగ్గర ఫ్రీజ్ అయిపోయింది. చాలా.